హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట యాభై ఏడవ నామం, ఐదక్షరాల నామం రాగమథని. మనం చెప్పుకునేటప్పుడు రాగమథన్యై నమః అని చెప్పుకోవాలి. కొన్ని పుస్తకాల్లో కొన్ని కొంతమంది ప్రవచనం చెప్పేటప్పుడు కానీ కొంతమంది చెప్పేటప్పుడు కానీ రాగమథన అని కూడా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు రాగమథనాయై నమః అని మనం నమస్కరించుకోవాలి. రాగమథని అంటే రాగాన్ని పోగొట్టి వైరాగ్యాన్ని కలుగజేసేది. అసలు రాగం, ద్వేషం ఇవి రెండూ కూడా పరస్పర వ్యతిరేక ధృవాలు లాంటివి. వీటిలో ఏ ఒక్కటి కూడా విడిగా ఉండదు, రెండూ కలిసే ఉంటాయి. రాగం ఉన్న చోట ద్వేషం ఉండి తీరుతుంది, ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదు, సుఖమే ఉంటుంది. రాగం ఉండటం వల్ల కలిగేటువంటి అనుభూతి బాగుంటే రాగం ఉన్నా పర్వాలేదు, కానీ అలా ఉండదు. కాబట్టి రాగం ఉండకూడదు. రాగానికి ద్వేషం ఉంటుంది కానీ పరమప్రేమకు పరమద్వేషం అనేది ఉండదు. కాబట్టి రాగ మథనం జరగాలి. ఆ మథనం జరిపేవారు ammavaaru. ద్వేషం రావటానికి అవకాశం లేని రాగాన్ని మనం ప్రేమ అని కూడా పిలవచ్చు. రాగమథనం జరిగితే ఆ తర్వాత ఇక వచ్చేదంతా వైరాగ్యమే. రాగం ఉన్నంత వరకు వైరాగ్యం రాదు. ఈ వైరాగ్యం రావాలి అంటే ఈ రాగాన్ని మనం వదులుకోవాలి. అయితే వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందన లేకపోయిన దాన్ని వైరాగ్యం అనరు, అది జడత్వం అంటారు. ఏ విషయానికి అతుక్కోకుండా, దేనిని సొంతం చేసుకోవాలనే కోరిక లేకుండా ఆహా అని దానికి సాక్షిభూతంగా నిలబడగలిగితే అది మనకి అది మనకి ఎలా తయారు చేస్తుందంటే వైరాగ్యానికి దారితీస్తుంది. ఇలాంటి వైరాగ్యానికి సాక్షిభూతంగా దేన్నైనా సరే చూస్తూ నిలబడగలిగిన వారు ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఒక్క రమణ మహర్షులు మాత్రమే. ఆ రమణ మహర్షులకి మాత్రమే ఎటువంటి స్పందన ఉండదు, వాటన్నిటికీ అతీతంగా ఆయన ఉంటారు. అమ్మవారికి రాగమథని అనే నామం ఎందుకంటే ఈవిడికి వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందన లేకుండా అతుక్కోకుండా ఉండగలుగుతుంది కాబట్టి ఆవిడకి రాగమథని అనే నామం వచ్చింది. ఈ పని చేయడం నా బాధ్యత, నా కర్తవ్యం, దీని ఫలితం ఏదైనా సరే నేను స్వీకరిస్తా. ఇప్పుడు చిన్నపిల్లలు ఎగ్జామ్ రాస్తారు. పోనీ చిన్నపిల్లల్ని ఎందుకు ఇందులోకి తీసుకురావటం, పెద్దవాళ్ళం మనం ఆఫీసులో ఉద్యోగం చేసుకుంటూ అక్కడ మన శక్తి వంచన లేకుండా ఒక కార్యక్రమాన్ని ఆఫీస్ పరంగా చేస్తాం. చేసినప్పుడు దానివల్ల మన పై అధికారుల నుంచి మెచ్చుకోలు రావచ్చు, లేదు మనకు తెలియకుండా జరిగిన తప్పు వల్ల వారి నుంచి మందలింపులు రావచ్చు. ఈ రెండిటికీ కూడా మనం దాన్ని తత్వాన్ని వంట పట్టించుకోకుండా ఇది చేయాల్సిన బాధ్యత నాది, నాకు వచ్చిన విధానంలో నేను చేశాను, ఈ ఫలితం మాత్రం దైవాధీనం అని చెప్పి అనుకోవాలి. అది వైరాగ్యం. శరీరంతో ఉన్నంత వరకే సాధన కొనసాగుతుంది. ఆత్మ శాశ్వతం, శరీరం మాత్రం అశాశ్వతం. అందుకే ఆత్మకి నాశనం లేదని చెప్పి గీతాచార్యులు వారు ఎప్పుడో చెప్పారు. అది శాశ్వతం. ఈ శరీరం మాత్రం మట్టిలో పుట్టి మట్టిలో కలిసిపోతూ ఉంటుంది. ఇది మనం ఒప్పుకోవాలి. ఇది వైరాగ్యం. ఈ బంధాలు, చేసుకున్న కర్మలు, శరీరంతో ముడిపడ్డటువంటివన్నీ కూడా ఆత్మకు పరమాత్మ ఒక్కటే చిరునామా. ఇక ఏ బంధాలు ఉండదు. ఆత్మ వీటన్నిటికీ, ఈ కోరికలకి, ఈ బ ఈ బంధాలకి, వీటన్నిటికీ కూడా ఆత్మ సరిపోదు. ఆత్మకు ఉన్న బంధం అంతా కూడా ఒక్క పరమాత్మతోనే. ఇది వైరాగ్యం. ఏ ఈ వైరాగ్యం గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా వైరాగ్య భావనతో ఉన్న వారికి సాధన సఫలమవుతూ ఉంటుంది. రాగాన్ని పోగొట్టి వైరాగ్యాన్ని కలగజేసేది అనేది ఈ రాగమథని అనేటువంటి నామానికి అర్థం. ఈ నామజపం వల్ల కోపం తగ్గుతుంది, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, గొడవలు అపార్థాలు తొలగిపోతాయి, సాధనలో ఉన్న వారికి ఏకాగ్రత కుదురుతుంది. అట్లాంటి అమ్మకి నమస్కరించుకుంటూ ఓం రాగమథన్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.